హలో అండి, చికెన్ని కట్టెల పొయ్యి మీద ఈ విధంగా గుజ్జు గుజ్జుగా ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ కర్రీ వచ్చేసి చపాతీలకి కానీ అన్నంలకి కానీ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి 2 కేజీల చికెన్ అండి. ఫస్ట్ దీనిలో కొంచెం ఉప్పు, నిమ్మకాయ వేసి నీచు వాసన పోయేలాగా ఒక 2 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెద్ద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ ఇందులో పచ్చిమిరపకాయలు వేసి వేపుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఇందులోకి మనం ఈ విధంగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి వేపుకోవాలండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. ఇవి బాగా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు మనము ఆనియన్స్ని వేపుకోవాలి. ఆనియన్స్ వేగాక ఇందులో ఒక కప్పు దాకా టమాటా ముక్కల్ని వేసి మనం వీటిని వేపుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇది వచ్చేసి 2 కేజీల చికెన్కి కాబట్టి మనం వచ్చేసి 4 స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకోవాలండి. అల్లం పేస్ట్ వేసిన తర్వాత అల్లం పేస్ట్ అంతా బాగా కలిసేలా ఈ విధంగా కలుపుకోవాలి. అడుగంటకుండా అల్లం పేస్ట్ ఈ విధంగా కలుపుకుంటూ అల్లం పేస్ట్ కొంచెం వేగేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులో కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసుకొని బాగా కలదిప్పుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీంట్లో ఒక 4 స్పూన్ల కారము, అలాగే ఒక స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకొని చికెన్ ముక్కల్ని బాగా కలపాలి. ఈ విధంగా ఇవన్నీ కలిసిపోయేలా చికెన్ ముక్కల్ని నీట్గా పైకి కిందికి అంటూ ఈ విధంగా కలుపుకోవాలండి. ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టే విధంగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లో వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. చికెన్ ముక్కల్ని ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత పైకి కిందికి కలబెడుతూ ఈ విధంగా అనుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి దీనిపైన మూతను పెట్టి దీనిని ఉడకనిద్దాము. 10 మినిట్స్కి ఒకసారి మూతను తీస్తూ కలబెడుతూ ఉండాలి. చికెన్ ముక్కలు ఉడికాయా లేదో చెక్ చేసుకుంటూ ఉండాలండి. చికెన్ ముక్కలు ఉడికిన తర్వాత మనం ఈ నీళ్ళంతా ఆవిరైపోయేంత వరకు ఉంచాలి. దీన్ని ఇంకొక 10 మినిట్స్ వరకు మనం ఇలాగే ఉంచుదాము.
ఇప్పుడు ఒకసారి దీన్ని చెక్ చేద్దామండి. నీరంతా ఆవిరైపోయింది. చూసారా, కర్రీ వచ్చేసి గుజ్జు గుజ్జుగా ఎంత బాగుందో. కర్రీ మనకు ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఇందులో ఇప్పుడు మనం వచ్చేసి ఒక 4 స్పూన్ల ధనియాల పొడి, అలాగే చికెన్ మసాలాను మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు ముక్కలకి బాగా పట్టేలా ఈ విధంగా కలబెడుతూ ఉండాలి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ వరకు మనం దీనిని కలబెడుతూ ఉండాలి. ఇప్పుడు వచ్చేసి దీనిపైన కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర చల్లుకొని మనం దీనిని కలబెట్టుకోవాలి. మనం ఈ కర్రీని పొయ్యి మీద చేస్తున్నాం కదండి, ఆ పొగంతా కళ్ళల్లోకి ముక్కులలోకి వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ కర్రీ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఒక 2 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత ఒకసారి మళ్ళా కలబెట్టేసుకొని మనం కర్రీని దించేసుకోవడమే అండి. ఈ కర్రీ వచ్చేసి అన్నం లేకైనా చపాతీ లేకైనా ఎందుకైనా సూపర్గా ఉంటుందండి టేస్ట్. తప్పకుండా మీరు ట్రై చేయండి. Thank you for watching.